అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈ వీడియో వచ్చి సండే రోజు అనమాట. ఇంకా ఉదయాన్నే అయితే ఇంకా రైస్ అయితే చేసి చేపల పులుసు అయితే చేశాను. అలాగే చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఇంత ఉదయాన్నే వంట ఎందుకు చేస్తున్నానంటే ఇంకా నేనైతే పాప దగ్గరికి వెళ్తున్నాను అనమాట. వెళ్ళొచ్చి 15 డేస్ అవుతుంది. ఇంకా దాని దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఉదయాన్నే ఇంకా వంట చేసి తనకు కూడా ఇంకా చేపల పులుసు తీసుకెళ్తున్నాను. ఇంకా నా మార్నింగ్ అయితే ఉదయాన్నే ఇంకా కసువు చిమ్మిన తర్వాత వేడి నీళ్ళతో అయితే స్టార్ట్ అయిపోయిద్ది. మామయ్య గారికి ఇచ్చి ఆ తర్వాత నేను మా వారు తాగుతాం. ఇంకా పాలైతే కొన్ని కాచేసి తోడేసాను అనమాట. కొన్ని అయితే టీకి పెట్టేస్తాను. చూడండి పాల మీద మీగడైతే ఈ తోడైన తర్వాత నేను మీగడ తీసి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంకా వెన్నపూస తీసి నెయ్యి అయితే రెడీ చేసుకుంటాను. నేను బయట అయితే అసలు కొనను నెయ్యి అనేది. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేశాను. అలాగే చింతపండు నానబెట్టేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి పులుసు కోసం అని చెప్పేసి చేప ముక్కలకి కొంచెం ఉప్పు, పసుపు అలా రాసి పెట్టేశాను, కారం అది. ఇది వచ్చేసి ఫ్రై చేయడం కోసం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అంతా వేసి కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసి కలిపేసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి చేపల పులుసు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. మనకి చేపల పులుసులో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టింది కదా. ఇంకా ఆయిల్ అయితే వేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా ఆవాలు అయితే వేస్తున్నాను. ఇది కొంచెం చిటపట్లాడాలి. ఆ తర్వాత అయితే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇంకా ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఇక్కడికి మనం మదర్సాకి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇంకా పాప దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఏమైనా తీసుకెళ్ళొచ్చు అనమాట. మన పిల్లలకి మనం తినిపించి రావచ్చు. ఇంకా ఇక్కడైతే చూడండి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా కరివేపాకు వేసి ఆ తర్వాత టమాటాలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఒకసారి అయితే కలిపేస్తాను. ఇంకా పాప దగ్గరికి అయితే చేపల పులుసు అక్కడ పెట్టరనమాట మదర్సాలు అనేది. ఇంకా అక్కడ చికెను, మటను అన్నీ పెడతారు. ఇంకా చేపల పులుసు పెట్టరు. తనకు చాలా ఇష్టం అని చెప్పేసి ఈరోజు అయితే చేసి తీసుకెళ్తున్నాను. ఇంకా మనకు ఆప్షన్ ఉంది కదా, ఇంకా పాపకి ఏదైనా తీసుకెళ్ళొచ్చు అక్కడ. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఆ తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది కొంచెం మనకి మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంక మూత పెట్టేశాను. ఆ తర్వాత చూడండి చక్కగా ఆయిల్ అనేది ఇంకా తేలుతుంది కదా, మనకి సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఈ టైంలో అయితే ఇందులో మనం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇంకా చేప ముక్కలు పట్టించి పెట్టాను కదా ఉప్పు, పసుపు, కారం అనేది, అందుకోసం కొంచెం వేస్తున్నాను ఉప్పు అనేది. ఇంకా తర్వాత చూసి వేసుకుందాం అని చెప్పేసి ఇంకా కారం కూడా ఇంకా 4 స్పూన్లు అయితే వేస్తున్నాను. చూడండి ఈ స్పూన్తో అయితే వేస్తున్నాను. కారం అయితే చాలా కారంగా ఉందన్నమాట. నేనైతే మిల్లులో తెప్పిస్తాను కదా. ఇక్కడ ఇదంతా మసాలా అంతా చక్కగా కలిపేస్తూ ఉన్నాను. ఇంకొంచెం సేపు అయితే మూత అయితే పెట్టేస్తాను. ఇంకా ఇటువైపుకి అయితే మా వారికి అయితే జొన్నమ్మలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రోజు మా వారికి ఉదయాన్నే జొన్నమ్మలు అయితే చేసిస్తాను. ఇంకా వాటర్ అయితే కొంచెం వేడైన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసి ఆ తర్వాత ఇది జొన్న పిండి అయితే కొంచెం వాటర్ వేసి కలిపేసి ఆ తర్వాత ఈ వాటర్ మరుగుతున్నప్పుడు వేసేస్తాను అనమాట. చూడండి మనకి జొన్నమ్మలు అనేది రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా త్వర త్వరగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా 9:30 కల్లా బయలుదేరిపోదాం, ఇంకా టిఫిన్ చేసని చెప్పేసి.
ఇక్కడ చూడండి, మసాలా అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత ఇంకా నేను చింతపండు పులుసు అయితే వేసేసాను. ఇంక ఇందులో మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేను వాటర్ వేసాను. ఇంకా పులుసు అయితే మరుగుతూ ఉంది. ఇంక ఇందులో చేప ముక్కలు అయితే వేస్తాను. ఇంకా చేపల ముక్కలు ఒక 10 నిమిషాలు చక్కగా మన పులుసులు మరిగిన తర్వాత నేను ధనియాల పొడి, జీలకర్ర, మెంతుల పొడి వేస్తాను. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అలాగే మామిడికాయ ముక్కలు అయితే వేసేస్తాను. నేను ఆ వీడియో అయితే ఇంకా తీయలేదనమాట. ఇంకా రెడీ అవుతూ ఉన్నాను చేపల పులుసు రెడీ అయ్యేలోపు. ఇంక ఇక్కడైతే ముక్కలు వేసిన తర్వాత ఇంకా మధ్యలో ఒకసారి తీసి ఇంకా అన్నీ వేసేసి వేయాల్సినవి ఇంకా రెడీ చేసేసాను అనమాట పులుసు అనేది. ఇంకా పాప కోసం అని చెప్పేసి ఇంకా చేపల పులుసు అయితే ఒక హాట్ బాక్స్లో అయితే తీసుకెళ్తూ ఉన్నాను. చూడండి, ఒక 4 ముక్కలు మామిడికాయ ముక్కలు వేసి పులుసు వేస్తున్నాను. అలాగే కొన్ని అయితే ఫ్రై చేశాను అనమాట. ఇంకా కొంచెం ఎక్కువగానే తీసుకెళ్తున్నారు. అక్కడ తన ఫ్రెండ్స్ ఉంటారు కదా ఎవరొకళ్ళు, ఇంకా తన ఒక్కతే తినదు కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము దామలమడుగు వచ్చేసాం అనమాట. ఆల్మోస్ట్ ఇంకా దగ్గర దగ్గరికి అయితే వచ్చాం. మనం అయితే లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. దామరమడుగు మనం ఎంట్రన్స్లోనే ఇంకా మదర్సా అనేది ఉండిద్ది అనమాట. ఇక్కడైతే ఒక చోట ఆపాము. ఇంకా పాప కోసం ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి, ఇంకా సండే కదా ఉండిద్దో లేదో ఎక్కడన్నా బేకరీ అనుకున్నాం, కానీ అక్కడ ఉందన్నమాట. ఇంకా మా వారు చిన్న పాప వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసారు తనకి ఇష్టమైనవి. ఇంకా తనకి డార్క్ ఫ్యాంటసీ, ఇంకా మంచి అయితే ఎప్పుడైనా సరే మంచి చాక్లెట్స్ కంపల్సరీ తీసుకెళ్తాము. ఇంకా అన్నీ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా 9:30కి అయితే బయలుదేరాం కదా, అక్కడికి వెళ్ళేసరికి ఇంకా 10:30 అలా అయ్యింది. ఇంకా పాప దగ్గర అయితే ఒక గంటన్నర వరకు ఉన్నామన్నమాట, దగ్గర దగ్గర 2 గంటలు అయితే. ఇంకా తీసుకెళ్ళిన మళ్ళీ ఇచ్చేసి తనకి ఇంకా మళ్ళీ తనతో కాసేపు మాట్లాడి ఇంకా వాళ్ళ డాడీతో మాట్లాడి ఒక 10 నిమిషాలు టైం అయితే ఇస్తారు. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చేసాం. ఇంకా ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది, 1:30. ఇంకా ఎలాగో నేను వంట చేసి వెళ్ళాను కాబట్టి ఇంకా రాగానే భోజనాలు అయితే చేసేసాము. చేపల పులుసు అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. నేను లాస్ట్లో వేస్తాను కదా మామిడికాయ, అయినా సరే చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే చేస్తారా? చేసినట్టయితే కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.